అవుతుంది, ఎనిమిది గంటలకు బయటికి వెళ్ళమన్నారు. ఎన్ని నిమిషాలు చెప్పాలో మీరే చెప్పండి. పిల్లగా సమయాన్ని వృధా చేయడం నాకు ఇష్టం లేదు. దయచేసి పరిశుద్ధ గ్రంథం పిల్లలు, కొత్త నిబంధన గ్రంథం నుంచి పదిహేనవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై నాలుగవ వచనం నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం పిల్లలు.
ఈ అక్షయమైనది క్షయతను ధరించుకునినప్పుడు,
ఈ అక్ష క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విషయమందు మరణము మృంగివేయబడునని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు, విజయమందు మరణము మృంగివేయబడను వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా నీ విషయం ఎక్కడా?
ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా?
ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అంటున్నాడు. సరిపోతుంది పిల్లలు. అప్పుడప్పుడు పిల్లలు బైబిల్ గ్రంథంలో కొన్ని కొన్ని విషయాలు ఉంటూ ఉంటాయి. సెటారికల్ లాంగ్వేజ్ కూడా మనకు కనబడుతూ ఉంటుంది. నువ్వు దానియేలు కంటే గొప్పోడువిలే అని పరిశుద్ధ గ్రంథంలో మనం వింటూ ఉంటాం. అవును, నువ్వు మేఘమండలం నువ్వు ఎక్కిన వాడు నువ్వు అన్నట్టుగా పోడుతుంటే, అవును నేను ఎక్కేసాను, నా దానియేలు కంటే ఎక్కువ జ్ఞానం ఉందని కాదు కదా అక్కడ. అంటే మనం కూడా అప్పుడప్పుడు అంటుంటాం కదా, కొంతమంది మనం అప్పుడు లోకపరంగా మాట్లాడుతున్న మాట ఎగిసెగిసి పడుతున్నప్పుడు సడన్గా కూలిపోయారు అనుకోండి, పిల్లలు కానీ పరిగెత్తుకుంటూ ఉన్నారు, వినట్లేదు మన మానాట, పడి ఆడి పరిగెత్తు పరిగెత్తు వచ్చి వాడికి పడిపోయారు అనుకోండి, అప్పుడు అంటూ ఉంటాం ఏం దొరికిందిరా, ఇంకా ఇంకెళ్ళు ఇంకెళ్ళు అన్నట్టుగా మనకు కావాల్సింది ఏదో ఇస్తూ అంటే మనకు కూడా కౌంటర్ ఇవ్వడం మనకు బాగా తెలుసు పిల్లరా. కానీ పౌలు గారు అంటున్నారు పిల్లరా, ఎప్పుడైనా కానీ ఇలాంటి కోణంలో మనం కూడా ఆలోచించాలని చెప్తున్నాను పిల్లరా. ఇక్కడ పౌలు గారు అంటున్న మాట చూడండి పిల్లరా, విషయమందు మరణము మృంగివేయబడినని అని వాక్ వ్రాయబడిన వాక్యం నెరవేరును. ఓ మరణమా నీ విషయం ఎక్కడ అంటున్నాడు.
నీ విజయం ఎక్కడ?
ఎవరితో మాట్లాడుతున్నారు ఆయన?
మరణం.
మరణంతో మాట్లాడుతున్నారు. మరణంతో పౌలు గారు మాట్లాడుతున్నారు. ఎలా మాట్లాడుతున్నారు? సెటారికల్ గా మాట్లాడుతున్నారు, కౌంటర్ ఇచ్చినట్టు మాట్లాడుతున్నారు, హేళన చేసినట్టుగా మాట్లాడుతున్నారు. ఇంతకాలం ఇంతకాలం నువ్వు ఎగిసెగిసి పడ్డావు కదా నువ్వు మరణం గురించి. మరణం ఇంకా మంచి మాట మాట్లాడుతున్నాయి అంటే పిల్లగా, మరణంకున్న బలం అంట అది బ్రతుకాలం అంతా కూడా ఉంటుందంట, అంత ఉంటుందంట. ఇంకా మనం ఆ గ్రంథాలకు వెళ్తూ ఉంటే పరమగీతాలు కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. అక్కడ కూడా మాటలు మాట్లాడుతుంటే ప్రేమ ఎంత బలమైందంటే మరణం అంతా బలమైందంట. అంటే ప్రేమకు బలం ఉంది, అలాగే మరణానికి కూడా బలం ఉంది.
బలము.
ఎంత బలం ఉందంటే అది ఎవరినైనా ఇట్టే లాగేస్తుంది పిల్లలు. దానికి ధనము ఉన్నోడు లేనోడు అని తేడా లేదు, స్త్రీలు పురుషులు అని తేడా లేదు, చిన్న పెద్ద అని తేడా లేదు. అయ్యో నేను ఇక్కడ ఉన్నాను, నేను మీటింగ్లో ఉన్నాను, మీటింగ్ అయిన తర్వాత నేను ఫోన్ లిఫ్ట్ చేస్తానండి, I will call you later అని మనం మెసేజ్ పెడుతూ ఉంటాం కదా పిల్లరా. నువ్వు వేర్ ఎవర్ it is, అది ఎక్కడున్నావు సంబంధం లేదు, who ever it is, అది ఎవరితో సంబంధం లేదు. ఎక్కడున్నా కానీ నేను హాస్పిటల్లో ఉన్నానండి, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, అతను వదిలేద్దాం అనేది ఏమి ఉండదు దానికి. అక్కడి నుంచి సైతం లాక్కుని వచ్చే సామర్థ్యం ఎవరికి ఉందంటే మరణానికి ఉంది పిల్లరా. అంతెందుకు పిల్లరా, మరణాన్ని ప్రచురం చేసిందే, ప్రపంచానికి తెలియజేసిందే దేవుడు. నువ్వు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు పిల్లరా.
చచ్చదు.
అక్కడ లిటరల్గా చచ్చిపోకున్నా కానీ ఆ మరణాన్ని స్వీకరించింది మొట్టమొదటిగా ఆదమవ్వలు పిల్లరా. తర్వాత ప్రత్యక్షంగా చంపబడ్డది హేబెలు గారు పిల్లరా. మరణం ఈ లోకంలోకి వచ్చేసింది. అలా అనేకుల్ని చంపుతూ వస్తుంది పిల్లరా. దానికి ఉన్న బలం అలాంటిది పిల్లరా. అది ఎలాంటిదంటే పాతాళమంట ట్వంటీ ఫోర్ బై సెవెన్ నోరు తెరుచుకొనే ఉంటుందంట పిల్లరా. నేను రెఫరెన్స్ తీసుకుంటూ ఉంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, మీరు క్యాచ్ చేస్తారు కాబట్టి కొద్దిసేపే ముగించేస్తాం, మళ్ళీ మళ్ళీ అటు ఇటు వెళ్ళకండి మీరు. అది ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు నోరు తెరుచుకునే ఉంటుందంట పిల్లరా. దానికి ఇంకా చెప్తున్నాం కదా పిల్లరా, లేదండి అప్పుడే పుట్టిన బిడ్డ వదిలిపెట్టు అనే కనికరం కూడా దానికి ఉండదు పిల్లరా. అది వచ్చిందంటే పిల్లరా తలుపులు మూసుకొని ఉన్నా కానీ అది తెరిచి మరీ లాక్కొని వెళ్ళిపోతుంది. అది నువ్వు పాతాళ లోకంలోకి నేను ఈడ్చుకొని పోతుంది. దానికి ఉన్న బలం అలాంటిది. నువ్వు ఎక్కడెక్కినాను, అది ఆకాశ మండలికి ఎక్కినను, నువ్వు స్పేస్లోకి వెళ్ళినాను, అది మరణం వచ్చినప్పుడు ఎలాగైనా అది లాక్కొని వెళ్ళిపోతుంది. మరణకున్న బలము అలాంటిది పిల్లరా. గనులు సైతము కాలగర్భంలో కలిసిపోయిన మనం చూస్తున్నాం పిల్లరా. శిఖరాలకు ఎక్కిన వారిని సైతము అది ఇట్టే దింపేసిన సంఘటన మనకు బాగా తెలుసు పిల్లరా. కానీ పౌలు గారు ఏం చూస్తారని అంత గొప్పగా మాట్లాడుతున్నారు? ఆ మరణంతో మాట్లాడుతున్నాడు. నువ్వేమో అనుకున్నావు, నువ్వు ఇంతకాలం ఇంత ప్రపంచాన్ని నువ్వు ఉర్రు తగిలించేసావు కదా, అంత కబలించేసావు కదా, అంత ఇట్టే కదిలించేసావు కదా, నీకంటే. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తుంటే కదా, అది మరణ బలము అంటాడు పిల్లరా. ఆ భయం అలాంటిదంట. ఆ భయంకు ప్రపంచమంతా ఇట్టే భయక్రాంతులు అవుతూ ఉంటే పౌలు గారు దాంతో మాట్లాడుతూ మరణంతో మాట్లాడుతున్నాడు. అసలు నీ విజయం ఎక్కడ ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు ఇంతకాలం అన్నావు కదా, ఇప్పుడు చెప్పు నీ విజయం ఎక్కడ ఉందో, మరణంకున్న విజయం ఏంటో చెప్తూ అంటూ, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ అంటున్నాడు పిల్లలు. మా అప్పుడప్పుడు చూస్తుంటే కదా, తేలు తేలు నీ ముళ్ళు ఎక్కడంటే ఏమంటది, కొండిలో ఉందన్నట్టుగా తోక చూపిస్తుందంట. ఈ మరణం అంటే నీ ముళ్ళు ఎక్కడ అంటే చూపిస్తూ ఉంటే నిన్ను అడుగుతూ ఉంటేనంట ఆ మరణం చెప్తున్న మాట చూడండి పిల్లరా, మరణమునకున్న ముళ్ళు పాపం అంట పిల్లరా.
మరణపు
పాపం చేస్తే అందుకని సులువుగా చిక్కులు పెట్టే పాపం. నువ్వు ఇట్టి పాపం చేసావంటే మరణం ఇలాగే లాగేస్తూ ఉంటుంది. అప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా పిల్లలు, బొద్దింక తిరుగుతూ ఉంటుంది, దాన్ని ఇట్టే ఏం తినేస్తుంది, బల్లి తినేస్తూ ఉంటాయి పిల్లలు. బల్లిని తినేటి ఇంకేంకేముంటాయి, పాములు ఉంటాయి. పాములు తినే ఏముంటాయి పిల్లరా?
ముంగీస.
మనం ఇప్పుడు బల్లులు తీసేటప్పుడు పిల్లికైనా ఎలుక కూడా భయమే ఉంటుంది. ఎలుకకు పిల్లి అంటే భయం ఉంటుంది, పిల్లికి ఇలా కుక్క అంటే భయం ఉంటుంది, కుక్కకు మనిషి అంటే భయం ఉంటుంది, మనిషికి అని ఒక ఎగ్జాంపుల్ మనం అప్పుడప్పుడు రీల్స్ చూస్తూ ఉంటాం కదా పిల్లలు, సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం కదా. ఆ కుక్కకు పురుషుని చూస్తే భయం అంట, కర్ర తీసుకుని వస్తాడు పెద్ద ఆయన కొట్టేస్తాడేమని భయం అంట. ఈ పెద్ద ఆయనకు ఆ లావిడని చూస్తే భయం అంట, ఈ లావిడకు ఆ బొద్దింకను చూస్తే భయం అంట. ఆ సర్కిల్ ఎలా చూసారు పిల్లలు? ఇంకా భర్తకు భయపడే రోజులు లేవు ఇప్పుడు. బొద్దింకకు తన భర్త భయం, కానీ బొద్దింకకు బల్లంటే భయం. ఇలా తిరుగుతూ ఉంటుంది కదా పిల్లలు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ పిల్లరా ఇక్కడ మంచి మాట ఏంటంటే, పాపానికి ఉన్న మరణపు అంటే మరణానికి ఉన్న ముళ్ళు పాపము అంటున్నాడు పిల్లరా.
ఉన్న బలము
ఆ పాపానికి ఇంకేదైనా బలం ఆధారం చేకూర్చిందంటే ధర్మశాస్త్రం అంటున్న పిల్లలు. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత పాపం అనేది ఇంకా ఆరోపింపబడుతుంది కాబట్టి దానికి అందరూ కూడా మరణానికి పాత్రలు అవుతున్నారు. మరి దీని నుంచి విడుదల కలగాలంటే ఎలాగ మరి? అందుకని పాపం చేయకుండా బ్రతికేవారు ఎవరున్నారు? మరణం అందరినీ కబలించి చూస్తుంటే, అందరినీ లాక్కుని వెళ్ళిపోతుంటే దాని హస్తగతంలోకి వెళ్ళిపోకుండా మరణాన్ని జయించి గెలిచేవారు ఎవరున్నారు? అలా వెళ్తూ వెళ్తూ ఉంటే మాట్లాడుతూ ఉంటే పిల్లల పౌలు గారికి కనిపించిన, ప్రపంచానికి కనిపించిన ఒక ప్రశ్నార్థకమైన విషయం ఏంటంటే, ప్రభును రోమ ప్రభుత్వ కాలంలో సిలువనేసి చంపేశారు కదా పిల్లల. ఆ సిలువనేసి చంపిన తర్వాత అంటే ఆయన భూమి మీద ఉన్నప్పుడు అంట, అంటే అక్కడున్న శిష్యులు కూడా మాట్లాడుతున్న మాట లేదంటే పిల్లల, సైనికులు మాట్లాడుతున్న మాట, ఆ వంచకుడు బ్రతుకున్న కాలంలో మూడో దినాన తిరిగి లేస్తానని చెప్పేశారు కదా. శిష్యులు నమ్మలేదు, ఆ రోజున స్త్రీలు నమ్మలేదు, అతను వెంబడించేవారు నమ్మలేదు, ఎవరు నమ్మకపోయినా కానీ ఆ యొక్క రోమ ప్రభుత్వంలో సైనికులు నమ్మేశారంట. ఎలాగైనా లేస్తారు కాబట్టి రాజు దగ్గరికి వెళ్ళేసి ఏమంటున్నారంటే, అయ్యా అది మాకు మాత్రం గుర్తుంది, మూడో దినం తిరిగి లేస్తానన్నాడు, ఏం చేయమంటావు మరి అంటే, మీరు ఎంత చేత మట్టుకు, ఎంత చేతనైతే మట్టుకు అంత మట్టుకు ఆ సమాధిని ఏం చేయరు, మీరు భద్రం చేయండి.
భద్రము
మీకు ఎంత అంటే మీరు ఎంతవరకు స్ట్రెంత్ పెట్టగలుగుతారో అంత మట్టు పెట్టేయండి, దాన్ని భద్రం చేయండి. అంతేకాకుండా రాజు ఒక ముద్రను వేయించేశారంట, దానికి ఎవరు విప్పడానికి వీలు లేదంట పిల్లలు. రాజముద్ర ఉన్నదంటే, దానికి ముద్ర ఉందంటే రోమా ప్రభుత్వాన్ని ధిక్కరించినట్టే ఆ ముద్రను కనుక తీస్తే, అంతే కదండి. ఈ రోజున ఏదైనా సీజ్ చేసినా కానీ మనం సీల్ ఓపెన్ చేస్తుంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా మనం నిలబడినట్టే, కోర్టుకి వ్యతిరేకంగా మనం నిలబడిపోయినట్టే. అలా ప్రభుత్వానికి అలా సైనికులను ఎదిరించి తీసుకొచ్చిన సామర్థ్యం ఎవరికి లేదు కదా పిల్లలు. అందుకనే దేవుడు ఆ మరణ వేదనలు తొలగించి బండలు బద్దలు చేసి ఆయన తిరిగి నిలబెట్టేశారు. అప్పుడు దూత కూడా అద్భుతంగా కనబడుతుంటే ఆ సందర్భాల్లో దూతనంట రాయిని దొర్లించి ఆ రాయి మీద ఎక్కి కూర్చుంటుందంట పిల్లలు. మహా అద్భుతం కదా. నువ్వు ఏదైతే ఆపాలనుకున్నావో దాన్ని నేను జయించి లేచాడు మా ప్రభు. అంటే దూత కాదు ప్రభువు లేపింది, మళ్ళీ ఆ మాట మనకు గుర్తుండాలి. దేవుడు లేపిన అంటాడు, మరణ వేదనలు తొలగించి దేవుడు ఆయన్ని లేపిన అంటాడు. అంటే మరణానుకున్న ముళ్ళు ఏంటంటే పాపము అన్నాడు కదా. పాపాన్ని తాకకుండా తన జీవితంలో కల్మషాన్ని అంటకుండా బ్రతికి నిష్కలంకుడుగా, నిర్దోషిగా, పవిత్రుడుగా, పాపంలో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నవాడు, మనకు సరిపోయిన వాడు, ఆకాశం మండలం కంటే హెచ్చైన వాడని పౌలు గారు అద్భుతంగా మాట్లాడుతూ ఉంటారు హెబ్రీయులకు రాసిన పత్రికలో. ఆయన ఆ మా పాపాన్ని తాకకుండా పవిత్రుడు నిలబడ్డాడు కాబట్టి ఆ మరణాన్ని జయించి లేచి నిలబడుతున్నాడు. ఇదంతా కూడా ఈయన చంపేశారు ప్రభుత్వము, నేను చూశానని పౌలు గారికి బాగా తెలుసు. ఈయన పునరుత్థానమైన తర్వాత లేచి పౌలు గారితో మాట్లాడిన తర్వాత అతను మారు మనసు పొందిన తర్వాత అంటే పునరుత్థానం ఇంత బలం ఉందని అతను గుర్తెరిగి అప్పుడు ఒక మంచి మాట మాట్లాడుతారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం చూడండి పిల్లలు, పది పదకొండు వచనాలు త్వరగా తీద్దాం పిల్లలు. త్వరగా తీసిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇద్దామన్నారు, మన వాళ్ళు మర్చిపోయారు పిల్లలు.
నాకు
మూడవ అధ్యాయం పది పదకొండు వచనం, ఏ విధము చేతనైనను
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణం విషయంలో సమానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును
పునరుత్థానము కలగవలనని ఆయన మరణం విషయంలో సమానుభావం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము అంటున్నాడు పిల్లలు. మీకు ఎందరికి తెలుసు పిల్లలు ఆయన అంటే ఎవరు?
యేసు ప్రభువు.
ఆయన అంటే అందరికి తెలుసు కదా పిల్లరా? తెలుసండి, అందరికి తెలుసా? అందరికి తెలుసు కదండి. ఆయన అంటే తెలుసు. ఆయన పునరుత్థాన బలం అంటే
తిరిగి
తిరిగి లేవడం. ఇప్పుడు మేము చాలా మంది ఇంతకు సేవకులు కూడా తెలియజేస్తారు. మీకు చరిత్రకు వెళ్తూ ఉంటే పిల్లరా, ఇందాక మనం విన్న మాటలు కాబట్టి అది గుర్తు చేస్తున్నాం. యాయిరు యొక్క కుమార్తె చనిపోయింది అంటే రోగిగా ఉన్నప్పుడే ప్రభు దగ్గరికి వచ్చేసారు. కానీ బోధకుని బలవంతం చేయొద్దు, నీ కుమార్తె చనిపోయింది అనగానే ఆయన దగ్గరికి వెళ్ళి అతని కుమార్తెను బ్రతికించిన సందర్భము, తిరిగి లేపిన సందర్భం మనకు బాగా తెలుసు. అంతెందుకు పిల్లరా, ఒక గ్రామానికి వచ్చినప్పుడు ప్రభువారు ఒక బీద విధురాలు, తనకు ఒక్కనానొక కుమారుడు చనిపోయాడు, పాడ వెనుక ఊరంతా కదిలి వెళ్తుంది. అది చూసి ప్రభు చలించిపోడు, ఆ కుమారుణ్ణి పాడముట్టగానే కుమారుడు లేచి వచ్చేసాడు. అంతెందుకు పిల్లరా, లాజరు మనకు బాగా తెలుసు కదా. నాలుగు రోజుల తర్వాత సమాధి దగ్గరికి వెళ్తుంటే వెళ్ళొద్దు, వాసన కొడుతుందని తన సహోదరు అంటూ ఉంటే అయినా పర్లేదని ప్రభు లాజరు రమ్మనగా ప్రేతాత్మ వస్త్రాలు ఉన్నగానే అవి అన్ని కూడా తెగిపోయి అతను బయటకు వచ్చిన సందర్భం బాగా తెలుసు. చనిపోయి లేచిన సందర్భం, తిరిగి లేచారు అన్నారు కాబట్టి మీకు అది తిరిగి లేచిన సందర్భం జ్ఞాపకం చేసుకోండి. కొత్త నిబంధనలు ముగ్గురు కనిపించేశారు. పాత నిబంధనలకు వెళ్తూ ఉంటే పిల్లలు రాజుల గ్రంథంలో రెండో రాజుల గ్రంథం నాలుగో అధ్యాయంలో కనబడుతుంది. అలాగే పద్నాలుగో అధ్యాయంలో కూడా మనకు కొన్ని విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. అక్కడైనా పిల్లల ఎలీషా గారు ఒక షూనేమీయురాలైన గనురాల దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అతనికి కుమారుడు లేదు, కుమారుడు కావాలని ఆశపడ్డప్పుడు కుమారుని ఇచ్చేసాడు. చివరికి బిడ్డ చనిపోతాడు పిల్లలు. దండాన్ని పంపిస్తాడు, గేహజీ వెళ్తాడు, ముట్టగానే స్వస్థత కలగదు పిల్లలు. ఎలీషా గారు వెళ్ళి ఆ కుమారుని ప్రార్థించి కుమారుని బ్రతికించినట్టుగా మనకు బాగా తెలుసు, తిరిగి లేపినట్టుగా మనకు బాగా తెలుసు. ఎలీషా గారు చనిపోయిన తర్వాత తన శల్యముల్ని భూమిలో పాతి పెట్టిన తర్వాత, ఎముకల్ని పాతి పెట్టిన తర్వాత ఆ అదే సమయ పరిసర ప్రాంతాల్లో యుద్ధం జరుగుతుంది కాబట్టి ఒక సైనికుడి శవాన్ని తీసుకొచ్చి, ఎవరో సైనికుడు తీసుకొచ్చి అక్కడ పెడుతుంటే తన శల్యములు తగిలి, ఎలీషా గారి యొక్క శల్యములు తగిలి ఆ సైనికుడి యొక్క ప్రాణము తిరిగి బ్రతికించింది పిల్లలు. అది పునరుత్థానం కాదంటారా? కాదంటారా?
కాదు, మరలా చనిపోతారు.
ఎందుకు కాదు పిల్లలు? తిరిగి లేవడమే పునరుత్థానం కదా. ఇప్పుడు యేసుక్రీస్తు వారు తిరిగి లేచారా లేవలేదా? ఇది పునరుత్థానమేనా?
లేచారు,
మరి అదెందుకు కాదు?
మరలా చనిపోతారు.
మరలా చనిపోయారండి, మంచి మాట అన్నారు పిల్లలు. అంటే మరలా చనిపోయేది పునరుత్థానం కాదంటారా? అందుకనే ఇక్కడ మంచి మాట మాటలు పౌలు గారు ఏమన్నా అంటే ఆయనను ఆయన పునరుత్థాన బలమును అంటున్న పిల్లలు. మరలా చనిపోయేది పునరుత్థానము కానే కాదు. అందుకనే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఒక మాట చూడండి పిల్లలు. పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూడండి పిల్లలు.
ప్రతి వాడును
ప్రతి వాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును, ప్రథమ ఫలము క్రీస్తు అంటున్న పిల్లలు.
ప్రథమ ఫలము
ప్రథమ ఫలము అంటే మనము చెట్ల ఫలాలు తెలుసు మనకు, సీతాఫలాలు కూడా బాగా తెలుసు. ప్రథమ ఫలం అంటే ఫస్ట్ వచ్చింది. అంటే ఇంతవరకు బ్రతికింపబడిన వారందరూ కూడా ఇంకా సజీవంగా నిలిచినట్టుగా మనకు దాఖలాలు లేవు పిల్లలు. మళ్ళీ చనిపోయారు వాళ్ళు. ఒకవేళ వాళ్ళు సజీవంగా ఉంటే సజీవంగా ఉంటే వారే ప్రథమ ఫలం పొందుకున్నట్టు. ఆ రోజు బ్రతికింపబడిన వారు అందరూ కూడా చనిపోబడ్డారు. కానీ క్రీస్తు చనిపోయి తిరిగి లేచిన వాళ్ళు ప్రథమ ఫలం అంటాడు, మొట్టమొదటి వాడు అంటాడు. అందుకనే ప్రకటన గ్రంథంలో మంచి మాట మాట్లాడుతుంది, నేను మృతులనైతిని గాని, ఏమంటున్నాడంటే మృతులనైతిని గాని మర్చిపోయారు, సజీవుడను, ఇదిగో యుగ యుగముల వరకు నేను ఎలా ఉంటానంట, మొదటి వాడను కడపటి వాడను అంటాడు పిల్లలు.
సజీ సజీవుడను
నేనే మొదటి వాడను, కడపటి వాడను.
కడపటి
ఒకప్పుడు నేను చనిపోయినచ్చు కానీ ఇప్పుడు నేను సజీవుని అంటాడు పిల్లలు. ఇంకా మళ్ళీ మరణం అంటూ నన్ను ఏలదు. పునరుత్థానం అంటే అది పిల్లలు. చనిపోయిన వారు తిరిగి బ్రతికింపబడితే మళ్ళీ మరణం వారి మీద ఏలనివ్వదు పిల్లలు. పాపానికి ఉన్న బలం అంటే అదేంటంటే దానికి ఉన్న ఆధారం ఏంటంటే పాపం కదా. మరణానికి ఉన్న బలము పాపం అయితే పాపానికి ఉన్న ఆధారం ఏంటంటే మరణం ఇట్టే లాగేస్తుంది. మనం ఒకవేళ మనం రక్షణ పొందుకున్నాం, బల్లను సమీపిస్తున్నాం, బాగున్నామని అనుకుంటే కాదంట పిల్లలు. ఒకవేళ పాపాన్ని కనుక మళ్ళీ తావిస్తే, పాపాలంటే ఎన్నో ఉన్నాయి మనకు తెలిసే, పెద్ద పెద్ద పాపాలు పక్కన పెట్టండి, దొంగతనాలు, వ్యభిచారాలు, హత్యలు, అవి కావు పాపాలు. అవి చాలా దూరం, ఇంకా మనకు ఆమడ దూరంలో అవన్నీ చేసిన వాళ్ళు లేరు ఇక్కడ. చిన్న పాపం సులువుగా చిక్కులు పెట్టే పాపాలు ఉంటారు, చిన్న చిన్నయే. అవి మనల్ని పాపంలో పడేస్తుంది. పాపంలో పడేయడం అంటే అర్థం ఏంటంటే నిత్యత్వానికి దూరంగా చేస్తున్నాయి మనల్ని. వీటి విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండమంటున్నాడు ప్రభు. ఆ వీటి అన్నింటి కూడా ఎలాంటి వాటికి తావివ్వకుండా ప్రభు పుణ్యాత్ముడిగా పరిశుద్ధుడిగా ఈ కార్యం చేశాడు కాబట్టి దాని మీద విజయం పొందేశాడు. అప్పుడు పౌలు గారు సెటారికల్గా మాట్లాడుతున్నాడు, ఏది నీ మరణం, ఏది నీ బలం, ఏది ఒకసారి చూయించు చూయించు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అందుకని ప్రభు వచ్చినప్పుడు ప్రవచనం గురించి మాట్లాడుతూ ఆయన మరణాన్ని మృంగివేసిన అంటాడు. హోషేయ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం కదా పిల్లలు, మరణాన్ని మృంగివేసిన అంటాడు. ఇందాక మనం చదువుతూ పాటలు పాడుతున్నారు సహోదరులు, తండ్రి నా కన్నీటిని తుడుచుని ఇప్పుడు అంటాడు పిల్లలు.
తుడుచు
ఆ మాట కూడా చూద్దాం పిల్లలు. యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం త్వరగా తీద్దాం పిల్లలు. ఇరవై ఐదో అధ్యాయం, యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి పిల్లలు.
మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన
మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును, ప్రభువైన యెహోవా ప్రతి వారి ముఖం మీది బాష్ప బిందువులను తుడిచివేయును అంటున్న పిల్లలు.
ప్రభువైన యెహోవా ప్రతివాని భాష బాష్ప
మిమ్మల్ని తుడిచేసాడా? తుడిచేయలేదు. ఇంకా ఇంకా మరణ భయం ఉందంటే ఇంకా ఆయన పునరుత్థాన్ని మీరు ఎరగలేరు. ఆయనను ఆయన పునరుత్థాన్ని పౌలు గారు ఎరిగారు కాబట్టి మరణంతోనే మాట్లాడుతున్నాడు. మనం అప్పుడప్పుడు మాట్లాడుకోండి పిల్లలు, ఎప్పుడు వచ్చినా పర్లేదు, ఎప్పుడు వచ్చినా పర్లేదు, మరణమా నువ్వు ఎప్పుడు వచ్చినా పర్లేదు, నాకంటూ భయం లేదు అనే ధైర్యంగా చెప్పగలగాలి. ఎందుకంటే అతను ఆలోచించింది, అతను ఊహ వెనకాల ఉన్నంత నాతో పాటు ప్రభు ఉన్నాడు. ఎందుకంటే నేను పాపానికి నేను అవకాశం ఇవ్వట్లేదు. ఆయన భయం ఏంటంటే, శిష్యుల భయం ఏంటంటే, అక్కడ ఉన్న ఆదిమ సంఘంలో ఉన్న విశ్వాసుల భయం ఏంటంటే, పాపం ఎక్కడ మా మీద ప్రభుత్వం చేస్తుందని భయము. మరణం కోసం భయపడలేదు పిల్లలు వాళ్ళు.
మరణం కోసం భయపడలేదు. ఒక మంచి ఉదాహరణ చెప్తాను పిల్లలు, అద్భుతమైన మాట. ప్రభువైన యేసు శిలువ మరణానికి వెళ్తూ ఉంటే ప్రార్థన చేస్తున్నాడు పీటర్, నా కోసం కూడా ప్రార్థన చేయనప్పుడు అక్కడ పేతురు వాళ్ళు కూడా ప్రార్థన కోసం నిలబెట్టేస్తారు పిల్లలు. వారు కూడా ప్రార్థన చేస్తుంటే ప్రభు కూడా ఏకాంతంగా దూరంగా వెళ్ళి ప్రార్థన చేస్తారు. రాత్రి అయితే దూరం వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. మళ్ళీ వచ్చి చూస్తుంటే వారు నిద్రలో ఉన్నారు, అంతే కదండి. అంటే ప్రార్థించలేకపోతున్నారు. ఇలా సందర్భంలో ఉంటూ ఉంటే పిల్లరా, తీరా ప్రభువును శిలువ మరణానికి అప్పచెప్తున్నారు. రాత్రంతా తిప్పేశారు, కోడలతో కొట్టేశారు, హింసించేశారు, ఉమ్మి వేశారు, పిడిగుద్దులు గుద్దేశారు, హేళన చేస్తున్నారు, ప్రవచించమంటున్నారు, ఎన్నో మాట్లాడేసి ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా చూస్తున్నాడు. ప్రభు మారు మాట మాట్లాడలేదు. శిలువకి ఎక్కేశారు, వారు క్షమించమన్నాడు. ఏడు మాటలన్నీ కూడా మనం ప్రత్యక్షంగా మనం చూసిన వాళ్ళమే కదా. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా చూస్తున్న పేతురు గారు చివరికి కొంతకాలాన్ని ప్రభు తిరిగి మృత్యుంజయుడిగా లేచిన తర్వాత, పరిచర్య బాధ్యతలు భుజస్కంధాల మీద వేసుకున్న తర్వాత పేతురు గారు వాక్యాన్ని ప్రకటించడమే కాకుండా పిల్లరా, ఇందాక మనం అనుకున్నాం కదా చాలా మంది ప్రభు బ్రతికించేశాడు, ప్రవక్తలు బ్రతికించేశారని. పేతురు గారు కూడా దోర్కాని తబితను కూడా బ్రతికించేస్తాడు పిల్లరా. ప్రార్థించినప్పుడు తనను కూడా బ్రతికించేస్తాడు, కానీ తిరిగి ఆమె కూడా చనిపోయింది అనుకోండి. అందుకని పునరుత్థానంలో ఆమె ముందుగా లేదు, ప్రభువే ప్రతిఫలం అని. ఇలా పరిచర్యను కొనసాగిస్తున్న కాలంలో పిల్లరా, సంఘానికి వ్యతిరేకంగా ఒక గొప్ప హింస కలిగింది. యోహాను గారి తమ్ముడు యాకోబు గారు ఖడ్గం చేత చంపబడతారు పిల్లరా. ఇది యూదులకు ఇష్టమైన కార్యక్రమం అనుకుని రాజు ఏం చేస్తారంటే పేతురు గారిని కూడా చెరసాలలో వేస్తాడు. ఇంకా ఇది మంచి కార్యం కాదు, ఇలాంటి ఏం చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ప్రవీణ్ గారిని చంపేశారు, ఇప్పుడు ఇలాంటి టైంలో ఎవరు భరించాలి, ఎవరైతే ఎక్కువగా మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళని పట్టేసుకుని బంధించేస్తే ఇంకా బాగుంటుంది, అందరూ నోరు మూసుకుంటారు, ప్రపంచానికి హిందువులకు కానీ సమాజంలో గొప్పగా ఉంటుందని ఒక ఆలోచన ఎలాగైతే కలిగిందో ఆ రోజు వారిని బంధించేసి పేతురుని చెరసాలలో పెట్టేశారు పిల్లలు. అలాంటి టైంలో సంఘం ఏం చేస్తుంది?
అత్యాసక్తితో ప్రార్థన.
అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు పిల్లలు. మనం కూడా ఆయా దేశాల్లో, ఆయా సంఘాల్లో, తెలుగు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్లలో ప్రార్థనలు చేస్తున్నాం. విజ్ఞాపన కూడికలు, అంతేకాకుండా సంస్మరణ సభలు కూడా మనం ఏర్పాటు చేసి ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు మరి పేతురు గారు ఏం చేయాలి? ఇప్పుడు సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. ఇప్పుడు చెరసాలలో ఉన్న ఆయన ఏం చేయాలి? చూద్దాం అన్నమాట. పన్నెండవ అధ్యాయం వచ్చిన పిల్లలు, అపోస్తలుల కార్యం పన్నెండవ అధ్యాయంకి వచ్చిన పిల్లలు, నాలుగవ వచనం నుంచి కొన్ని మాటలు చూడండి పిల్లలు.
అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతనిని తేవాలని అతనికి కావలి ఉండుటకు
అతన్ని పట్టుకొని చెరసాల్లో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు నాలుగు చతుష్టయముల ఆ అర్థమవుతుంది పిల్లరా, నలుగురు చుట్టూ ఉన్నారనుకోండి పిల్లరా, నాలుగు దిక్కులు అతన్ని కావలి ఉంచుతున్నారు.
నాలుగు చతుష్టయముల సైనికు సైనికులకు అతనిని అప్పగించెను.
కొంతకాలానికి పండుగ రోజున అతను బయట పెట్టాలని సెక్యూరిటీ ఏముందంటే బలంగా ఉందనుకోండి. ఆ కింద చూడండి పిల్లరా,
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాల్లో ఉండబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దే- దేవునికి ప్రార్థన చేయుచుండెను. హేరోదు అతనిని వెలుపలికి రావలెనని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను.
హేరోదు రావలేని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య ఏం చేస్తున్నాడంట?
నిద్రిస్తూ ఇద్దరు
మళ్ళీ చదువుతాను ఏమున్నదో.
ఆ రాత్రియే
సైనికుల మధ్య
ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో
పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి బంధింపబడి
బంధింపబడి
బంధింపబడి
ఇద్దరు సైనికుల
ఇద్దరు
ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుతున్నాడంట పిల్లలు.
మధ్య నిద్రించుచుండెను.
ఇప్పుడు సంఘం ఏం చేస్తుందంట?
అత్యాసక్తి.
అత్యాసక్తితో ప్రార్థన చేస్తుందంట. అంతకుముందు ఏం జరిగిందంటే ఒక ఆయన గొప్ప సేవకుడు అపోస్తలుడైన యాకోబు ఖడ్గంతో చంపబడ్డాడు పిల్లలు. ఇలాంటి తరుణంలో పేతురు గారిని కూడా బంధించేసింది. బంధించిన తరుణంలో ఇతనికి ఏం భయం లేదంటే ప్రాణ భయం లేదు, మరణ భయం లేదు. ఎందుకంటే నా ప్రభువుని నేను కల్లారా చూశాను, అతన్ని చంపింది ప్రపంచం, దేవుడు అతన్ని తిరిగి లేపేశాడు. నా విశ్వాసం ఏంటంటే ఆయన అంతే విశ్వాసం. ఆయన లేపిన వాడు ఎంత గొప్పోడో నా ప్రభువు లేపేవాడు నా నేను విశ్వసించిన నా ప్రభు కూడా అంతే గొప్పోడు. నాకు మరణ భయం లేదు, నాకు మరణ భయం లేదు. ఎందుకంటే ఆయనను ఆయన పునరుత్థాన బలాన్ని నేను ఎరిగాను కాబట్టి నాకు కూడా మరణ భయం లేదు అంటున్నాడు పిల్లలు. మీరు ఎంతమంది పునరుత్థాన బలం ఎరిగారు పిల్లలు? పునరుత్థానం అంటే తిరిగి లేవడం, తిరిగి లేవడం కాదు పిల్లలు. ఆయన పాపం చేయకుండా ఈ లోకాన్ని జయించి వెళ్ళేశాడు. అందుకనే మరణంతో మాట్లాడుతున్నాడు. నీ ముళ్ళు ఎక్కడ అసలు? నువ్వు ఇంత నీ అడ్రస్ ఏది చెప్పు ఒకసారి, నేను వస్తాను. మా అన్న వచ్చేసాడు రా మాట్లాడదాం రా అన్నట్టుగా ఉంది లేదు. అలా లేదు పిల్లరా. ఇంతకాలం మాట్లాడేసి మాట్లాడేసావు కదా, నన్ను ఎన్నో మాట్లాడేసావు కదా, మా అక్క వచ్చింది మాట్లాడు, ఇప్పుడు మా అక్కతో పోటీకి రా అన్నట్టుగా లేదు పిల్లరా. మా అన్న ఉన్నాడు, మా ప్రభు ఉన్నాడు, మా వెనకాల మా కాపరి ఉన్నాడు, మా నాయకుడు ఉన్నాడు. నీ మరణమా, నీ దాఖలు ఏవి ఒకసారి చూపించు. పాపం అంటకుండా పవిత్రుడు బ్రతికి లోకాన్ని జయించి వెళ్ళేశాడు కదా, మరణాన్ని మృంగేశాడు. ఇంకా మరణం వస్తుందని కన్నీటితో బాతో బాష్పబిందువులు, ఒకవేళ నీ కన్నీటి దార వస్తుంటే దాని గురించి ఇంకా నువ్వు ప్రభువును ప్రత్యక్షంగా నువ్వు చూడలేదు, ఆ మరణాన్ని భావాన్ని నువ్వు గుర్తిరగలేదు, పునరుత్థాన బలం ఏంటో నీకు తెలియలేదు. ఆ పునరుత్థాన బలాన్ని కల్లార చూసిన పేతురు ఏంటంటే తీరా అంటే సాఫీగా పడుకున్నాడు అంతే. వాళ్ళు తీస్తే ప్రాణమే తీస్తారు, కానీ నా భయం ఏంటంటే పాపం చేయకుండా బ్రతుకుతే చాలు అనుకున్నాడు పిల్లలు. పాపాన్ని దరిదాపులో కూడా రానివ్వలేడు. వాళ్ళంతా హింసించినా అతన్ని చంపేసినా ఇతను ఈ ఇద్దరు సైనికుల మధ్య అంటే సుఖంగా పడుకున్నాడు అంతే. నా బాధ నా చింత యావత్తంతా కూడా ఆయన మీద ఉంది అంతే, నాకే వరి లేదు అన్నాడు. ఓ ఆయన పునరుత్థాన బలాన్ని ఎరిగితే అలా ఉంటుంది పిల్లరా. లోకంలో ఎన్నో మరణాలు మనం చూస్తున్నాం పిల్లరా, ఎన్నో మరణాలు ఉన్నాయి, ఎన్నో అనుదాన శక్తులు ఉన్నాయి, ఇంద్ర శక్తులు ఉన్నాయి, సోలార్ పవర్స్ ఉన్నాయి పిల్లరా. వీటన్ని పవర్స్ ఉన్నాయి కదా. చనిపోయిన వారిని తిరిగి లేపడానికి కొన్ని సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నారు పిల్లరా. హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ గురించి మనం వింటూ ఉంటాం పిల్లలు, ఎప్పుడు తరచుగా వింటూ ఉంటాం. ఇంచుమించు పన్నెండు వందల సంవత్సరాలు మనిషి బ్రతుకుతారు అనుకుంటారు పిల్లలు. అలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. చనిపోకుండా కొన్ని మెడిసిన్ తీసుకోవడానికి కానీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అన్ని విధాల ప్రయత్నాలు జరుగుతున్నాయి పిల్లలు. డిఎన్ఏలో మార్పులు జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే మనకు అర్థమైంది ప్రపంచ ప్రయత్నం చేస్తూ ఉంది, ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అయ్యా నా ప్రభు వచ్చేసాడు, ఆయన మరణాన్ని జయించి పునరుత్థానం అయ్యాడయ్యా. ఇవి అందరికీ ప్రథమ ఫలంగా ఆయన ఉన్నాడు. ఇంకా ఆయన మళ్ళీ మరణానికి తావివ్వలేదు, పునరుత్థానుడుగా నిలబెట్టేశాడు. అందుకనే పునరుత్థానమును నేనే అంటున్నాడు. ఇంకా మా మంచి మాట గుర్తుంచుకున్న పిల్లలు, నేను ముంచేద్దాం పిల్లలు.
అప్పుడప్పుడు పిల్లల మంచి మంచి స్కాలర్స్ ఉన్నారు అనుకోండి, సైంటిస్టులు కానీ డాక్టర్స్ కానీ ముంగట వాళ్ళు పెడుతూ ఉంటారు కదా పిల్లలు, పలానా డాక్టర్ రాజేష్ గారు, పలానా డాక్టర్ సోహన్ గారు, శశాంక్ గారు, ఇలా డాక్టర్ కానీ ఎంఏ, ఎంబీఎస్, ఎల్ఎల్బి ఇవన్నీ మనకు తగిలిస్తూ ఉంటారు కదా పిల్లలు. ఎన్నైనా పెట్టని పిల్లలు, ఎన్నైనా పెట్టని ప్రపంచంలో ఒక పేరు మాత్రం ఉంది పిల్లలు, ఎవరికి పెట్టలేంది ప్రభువుకు మాత్రమే దక్కింది, పునరుత్థానుడు పిల్లలు. ఆయన పొందిన తర్వాత ఇంకా ప్రపంచంలో ఎవరు లేరు పిల్లలు. తిరిగి లేచి మళ్ళీ మరణాన్ని చూడని వారు ఎవరున్నారు పిల్లలు? ఆయన తప్ప ఎవరు లేరు పిల్లలు. అందుకనే పిల్లలు ఆయన నమ్ముకున్న వారు నమ్ముకుంటే ఒమ్మైపోవద్దు పిల్లలు, గట్టిగా నమ్ముకోండి, లేకుంటే లోకంలో కలిసిపోయి నడుతుంది. అటు కొద్దిగా ఇటు కొద్దిగా అనే జీవితాలు బాగా మనం ఇంకా ఏంటంటే పిల్లలు ప్రతి సంవత్సరం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇంకా మనం బలాన్ని పుంజుకోవాలి పిల్లలు. ఏ విధం చేతనైనా ఆ పునరుత్థానం శక్తి నేను కూడా పొందుకోవాలి, ఆ ఏ విధమైన చేతనో ఆ పునరుత్థాన బలాన్ని నేను పొందుకోవాలి, ప్రభువులో కలిగిన ఆ పునరుత్థానము నాకు కలగాలి, నాకు కూడా పునరుత్థానం కలగాలి. నేను పౌలు గారు దీక్ష పొందుకున్నాడు పిల్లలు. అవన్నీ చూస్తూ ఉంటే ఎలా ఉంటుందంటే పిల్లరా, ఒక డ్రగ్స్ ఇస్తే ఎలా ఉంటుందో మనిషికి అలా బూస్ట్ అయిపోయాడు పౌలు గారు. ఇవన్నీ అవసరం లేదు నాకు, అతను పిచ్చోళ్ళు అయిపోతున్నాడు. ఎందుకంటే ప్రభువు కొరకు ఆ పునరుత్థానం నేను చూశాను. ఎందుకంటే చనిపోయిన మనిషి తిరిగి లేవడం ఏంటి, మళ్ళీ యుగ యుగాలు సజీవంగా ఉండడం ఏంటి, అది నాకు కావాలనుకున్నాడు పిల్లలు పౌలు గారు. అందుకని నేను సమస్తాన్ని నేను పెంటగా ఎంచుకుంటున్నాను. నాకు ధనం ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, జాబ్ ఉండొచ్చు, ఇవన్నీ కూడా నాకు పెంటతో సమానం. ఎందుకంటే నాకు కావాల్సింది ఏంటంటే పునరుత్థాన బలం, పునరుత్థానం నాకు కావాలి. ఇంకా ఏం అవసరం లేదు పిల్లలు, మనకు మంచి పేర్లు అక్కర్లేదు, ధనం అవసరం లేదు, ఇవన్నీ అంటే ఈ లోకంలో కావాల్సినవి ఉండొచ్చు. కానీ మేము ఒక క్రైస్తవుడిగా కావాల్సింది ఏంటంటే పునరుత్థాన శక్తి, పునరుత్థాన బలం మనకు కావాలి పిల్లలు. అది లేకపోతే పిల్లలు మనం ఎన్ని చేసినా వ్యర్థమే పిల్లలు. క్రైస్తవులకు ఆధారమైంది బలాన్ని ఇచ్చేది ఈ రిజరక్షన్ అయితే ఆ ప్రభువును పూర్తిగా నమ్ముకోవాలి పిల్లలు. నమ్ముకుంటే ఆ మన మరణ పునరుత్థానంలో మనకు కూడా పాలి భాగస్తులై ఉండాలి. అందుకనే మా మాట ఏమంటాడంటే ఇందాక చదివిన మాట చూసుకుని ముగించేద్దాం పిల్లలు. కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం పదిహేనవ అధ్యాయం యాభై వచనం చూడండి పిల్లలు.
సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా, రక్త మాంసములు దేవుడి రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము.
తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున ఆ సరిపోతుంది పిల్లలు. ఎలా ఉంటుందంట?
రెప్పపాటు.
రెప్పపాటున. ఎప్పుడన్నా రెప్పపాటున ఏదైనా పనులు చేశారా పిల్లలు మీరు? రెప్పపాటున ఏదైనా పనులు చేశారా? రెప్పపాటున ఏదైనా పని చేసింది ఏదైనా ఉందా పిల్లలు? ఏమీ లేదు పిల్లలు. రెప్పపాటున జరిగిపోతుందంట. మనం అనుకుంటున్నాం కదా పిల్లలు, బూర దూత బూర ఊదగానే అంతా కూడా ఆకాశ మండలం మధ్య ఆకాశంలోకి అంతా ఎగిరపడుతుంది. గంటల కొద్దీ మనకు పెళ్లి ఆర్భాటం జరిగినట్టు కదా, మా మేళలు మిద్దెలు అన్ని కూడా వాయిస్తూ ఉంటే అటు వచ్చేవారు వస్తూ ఉంటారు, ఆర్భాటం. ఇది రెప్పపాటున జరుగుతుందంట.
రెప్పపాటునంటే కొద్దిగానే, ఒక క్షణం మాత్రంలో జరిగిపోతుందంట. ఆయన రావడము, దూత బూర ఊదడము, చనిపోయిన వారు తిరిగి లేవడము, ఇవన్నీ కూడా ఏంటంటే క్షయత అక్షయతను ధరించుకుంటుందట. ఇది రెప్పపాటు జరిగిపోతుందట. అంతెందుకు పిల్లరా, ఆయన తిరిగి లేవగానే మొట్టమొదటిగా ఆ సమాధి దగ్గరికి ఒక తల్లి వెళ్ళింది. రబూని అని పిలుస్తుంది కదా, நம்ம తోటమాలి అనుకొని నువ్వు ఎక్కడ పెట్టేసావు అడుగుతుంది. లేదు, నువ్వు ఎవరు అనుకుంటున్నావు, నేనే కదండి బో అంటే నన్ను ముట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే నన్ను ముట్టుకోదు, నేను తండ్రి దగ్గరికి ఎక్కిపోలేదు ఎక్కిపోలేదంటూ నువ్వు వెళ్ళి మన సహోదరులకు తెలియజేయగానే ప్రభు అక్కడి నుంచి ఎక్కడికి ఎక్కి వెళ్ళి వెళ్ళిపోయాడు? తండ్రి వద్దకు. మీ తండ్రి దగ్గరికి, నా తండ్రి దగ్గరికి, నా దేవుడును మీ దేవుడైనా, మీ తండ్రి నా తండ్రి అయినా ఆయన దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను, నేను వచ్చేలోపు సహోదరులకు తెలియజేయమని ఆ వార్త తల్లితో చెప్పగానే తను వెళ్ళే లోపే ప్రభు వెళ్ళి వచ్చేసాడంట పిల్లలు. వెళ్ళి వచ్చేసి తనకంటే ముందుగా తనకంటే ముందుగా ఆ శిష్యులు కనబడుతున్నాడు పిల్లలు. రెప్పపాటున ఎక్కడికి వెళ్ళేసి వచ్చి ఉంటాడు ఆయన? తండ్రి వద్దకు. మనకు బాగా తెలిసిన మాట ఏంటంటే పిల్లరా, అంతరిక్షాలు దాటుకుంటూ వెళ్ళిపోవాలంటే కొన్ని కోట్ల లైట్ ఇయర్స్ కావాలి మనకు, కాంతి సంవత్సరాలు కావాలి. Not only one crore పిల్లరా, రెండు వందల డెబ్బై కాంతి సంవత్సరాలు, కోట్ల కాంతి సంవత్సరాలు అంట పిల్లరా. ఈ ఆకాశ మండలాన్ని దాటి వెళ్ళి దాటి వెళ్ళిపోవడానికి కంప్లీట్ గా రెండు వందల డెబ్బై కోట్ల కాంతి సంవత్సరాలు ఒక మామూలు విషయం కాదు అది. ఒక సంవత్సరం కాదు, ఒక సంవత్సరమే మన ఆయుష్కాలం సరిపోదు కొన్ని గ్రహాలు వెళ్ళడానికి. అలాంటిది రెండు వందల డెబ్బై కోట్ల కాంతి సంవత్సరాలు దాటి వెళ్ళడానికి అంత సమయంలో రెప్పపాటున ఆయన వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసాడు. రెండు వందల యాభై డెబ్బై అటు వెళ్ళడము, రెండు వందల డెబ్బై ఇటు రావడం, అలా వెళ్ళి వచ్చి శిష్యులకు కనబడుతున్నాడు పిల్లలు. అంత అంటే ఎలా జరిగిపోతుందంటే ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లోనే జరిగిపోతుంది, అంతే కదండి. రెప్పపాటున మనం తినడం కూడా మనం రెప్పపాటున చేయలేము పిల్లలు, మనం తిట్టడం కూడా అంత తొందరగా చేయలేము. అలాంటిది ఆ అక్షయతను ధరించుకున్నప్పుడు పిల్లల అది అద్భుతంగా ఉంటుంది పిల్లల. అందులో నుంచి మన డెడ్ బాడీ అక్కడ నుంచి అగ్నిలో నుంచి ఒకటి అప్పుడు కలిపోయి అంటే చనిపోయారండి, భూకంపం వచ్చి అందులో కొంతమంది కలిసిపోయారు, కరోనా వచ్చి మనం అక్కడ కొంతమంది పాతి పెట్టేశారు. ఇవన్నీ కూడా ప్రభు వచ్చినప్పుడు ఇలా వస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది పిల్లలు. అది కళ్ళకు కట్టినట్టుగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది. అది చూడాలని, దాన్ని నేను కూడా దాంట్లో పాలి భాగస్తులు అవ్వాలని ఎంత నిరీక్షణ ఉండాలి పిల్లలు. పౌలు గారికి అదే ఉంది, ఆయన మరణంలో అనుభవం కావాలి నాకు, పునరుత్థాన బలంలో నాకు కావాలి, ఆ పునరుత్థానం నాకు కావాలంటున్నాడు పిల్లలు. మనందరూ కూడా అదే ఆశ ఉండాలి పిల్లలు బ్రతకాలంలో. ఇవన్నీ కూడా ఇలా లేచి వస్తూ ఉంటుంటే, ప్రభు అక్కడ ఉంటూ ఉంటే, దూతలు బూరలు మూదుతూ ఉంటే, ఇవన్నీ సెకండ్లో జరిగిపోతున్నాయి, రెప్పపాటున జరిగిపోతున్నాయి. అందులో నువ్వు నేను ఎత్తబడకపోతే ఎంత ఘోరంగా ఉంటుంది పిల్లలు. ఆయనను పూర్తిగా నమ్ముదాం, ఆయన పునరుత్థాన బలం ఏంటో పూర్తిగా నమ్ముదాం పిల్లలు. ఆయన పునరుత్థాన బలం ఎరిగింది కాబట్టి మరణ భయం వారిని ఏం లేదు పిల్లలు. మనం కూడా ఆయన పునరుత్థాన బలం ఎరిగితే మరణంకు మనం భయపడము. ఎప్పుడు భయం ఉంటుంది తెలుసా? నేను ఏదైనా అనాలోచితంగా ఏదైనా మాట అంటానేమో అని భయం ఉండాలి మన బ్రతుకులో. నేను పాపం చేస్తానేమో భయం మనకు ఉండాలి పిల్లరా. ఎందుకంటే పరిశుద్ధిని చూడు, అదే శరీరంతో పుణ్యకార్యం చేసి వెళ్ళాడు. అదే పరిశుద్ధుని చూడు, నీకులాగే నాకులాగే ఒక బీద కుటుంబంలోకి వచ్చేసాడు. తండ్రికి సహకారి ఉన్నాడు ముప్పై ఏళ్ళ వయసు వచ్చే వరకు. మూడున్నర ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత ముప్పై మూడు మూడు సంవత్సరాల మూడున్నర సంవత్సరాల తర్వాత పరిచయం ముగించుకొని తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళిపోడు. మనకు అరవై సంవత్సరాలు ఇచ్చినా డెబ్బై సంవత్సరాలు ఇచ్చినా ఎంత చేస్తున్నామో, ఆయన పునరుత్థానం బలిగా బలాన్ని ఎరిగామా లేదా, అదే ప్రాముఖ్యం పిల్లరా. మరణం ఎప్పుడైనా రావచ్చు పిల్లరా, అంతస్తులకు తావులేదు, వయసుకు సంబంధం లేదు. అది వచ్చినప్పుడు పిల్లరా మనం మాత్రం భయపడొద్దు పిల్లరా, ఎందుకంటే మన పునరుత్థానం ఉందని పూర్తిగా నమ్మాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది పిల్లరా. భక్తులు అలాగే ఉన్నారు, వారిని చూసి ఒక మన పాఠం నేర్చుకున్న పిల్లరా. పునరుత్థాన బలాన్ని పరిపూర్ణంగా నమ్ముదాం పిల్లరా. మనకు కూడా ఏ విధమైన చేతలైనా పోయినా పర్లేదు, డబ్బు పోయినా పర్లేదు, ఈసారి నేను బిడ్డ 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 పెళ్లి చేసేస్తానని, ఏమైనా పర్లేదని ఈసారి నేను సీట్ సంపాదిస్తానని ఎలాగైతే మనం ఒక తీర్మానం చేసుకుంటామో, ఎలాగైనా పర్లేదని ఈ సంవత్సరం నేను ఇల్లు కట్టేస్తానని అప్పు చేసి మనం మనం ప్రాణాలకి తెగించి మనం చేస్తూ ఉంటామో, అలాగే ఏ విధమైన సరే లేదు పిల్లలు, ఎలా అయినా పర్లేదు, డబ్బున్నా లేకున్నా పునరుత్థాన బలాన్ని మాత్రం మనం అందరం కూడా పొందుకోవాలి. అలాంటి కృపలో మన సంఘాన్ని మనల్ని అందరూ కూడా దేవుడు భద్రపరచును గాక. ఈ కొద్ది మాట దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
దేవుని మహిమపరచు.